Welcome to A K one T V News.
రైతులు సభ్యత్వాన్ని రెన్యువల్ చేయించుకోవాలి-సీఈఓ గోపాల్ రెడ్డి. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో రైతులు సభ్యత్వాన్ని రెన్యువల్ చేయించుకోవాలని సీఈఓ గోపాల్ రెడ్డి అన్నారు. బుధవారం గోనెగండ్ల మండల పరిధిలోని హెచ్ కైరవాడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం సీఈఓ కె. గోపాల్ రెడ్డి మాట్లాడుతూ హెచ్ కైరవాడి సహకార సంఘంలో రుణం తీసుకున్న రైతులు తమ సభ్యత్వాన్ని రెన్యువల్ చేసుకోవాలని కోరారు. రైతులకు సంబంధించిన వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడం జరుగుతుందన్నారు. తమ సభ్యత్వాలను యథావిధిగా కొనసాగాలంటే ఆయా రైతులు తమకు సంబంధించిన పొలం పాసుబుక్, సహకార సంఘం passbook, Aadhaar card xerox, PAN card xerox లతో పాటు రెండు పాస్ ఫోటోలను సహకార సిబ్బందికి అందజేయాలని సూచించారు. ఆధారాలు అందజేయని రైతులకు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అందజేసే సబ్సిడీ వర్తించవని ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సందిగా సీఈఓ కె. గోపాల్ రెడ్డి కోరారు.